హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నకి ఇంకో challenge, Maggi chicken leg piece తిందాం రండి. స్టార్ట్.
తిన్న వాళ్ళకి ఏది అడిగితే అది సాయంత్రం ఇస్తా. ఆడుకోవడానికి వెళ్తే ఆడుకోవడానికి. ఎలా
ఈరోజు నాకు రన్నింగ్ ఉంది.
ఈరోజు నాకు తోసింది.
అవును ఇచ్చేసాడు.
రెండు ఉన్నాయి.
ఇప్పుడు లెగ్ పీస్ పట్టుకోసారి కావి.
నా రన్నింగ్ ఒకటే ఉంది.
తిను కొంచెం తిన్నట్టు సరిగా పెట్టు. మాటలు చెప్పండి. మొన్న వీడియో అసలు 10 మంది కూడా చూడలేదు. ఏం చెప్పారో ఏందో కూడా తెలియదు వీడియోలో.
నాకు కావాలి.
నువ్వు సరిగా తిను. ఉత్తప్పుడు బాగానే గుడుకు గుడుకు మింగుతావు. వీడియో అంటే గుడుకు గుడుకు మింగు. ఛాలెంజ్ ఎవరు గెలిస్తే వాళ్ళంతే. ముందే చెప్తున్నా.
సరే,
న్యూసే రావట్లేదు అసలు మా ఛానల్కి. అందరి ఛానల్ రీచ్ అవుతుంది కానీ మా ఛానల్ అసలు రీచ్ అవ్వట్లేదు. ఆ వచ్చిన 10,000 మంది కూడా చూడట్లేదు మీరు తిండి తినే తిండికి.
అందుకే 10,000 మంది వచ్చారు.
మరి సరిగా తినండి. కావి చేత్తో రాదు అది. అదే స్టీల్ది స్పోస్ కాదు,
చేస్తారా?
అయ్యేమైంది?
స్పోక్ కాదు. ఏమో ఎక్కడ చచ్చినాయో. కానీ చేత్తో తినండి చక్కగా. కాలుతుంది ఏంటి?
ఇంకా
పిన్నులు ఉన్నాయి అందుకోసమని కొంచెం పాపం లేట్గా తింటున్నాడు. ఇంకొక పిన్ను మొత్తం 4 పిన్నులా 3 పిన్నులా 3 సెట్లా, అదే 3 పిన్నులు లాంటివి వేసేది. సంవత్సరం 3 పిన్నులు అంట. పాపం అయ్యో నొప్పులు చేస్తున్నాయి పాపం.
అలాగే
సరిగ్గా తిను కావి, ప్లేట్ పట్టుకుని తిను కావి. ఎగ్జామ్స్ రేపటితో అయిపోతాయి. 10 డేస్ సెలవు.
అన్నకి అయిపోయినాయి.
రన్నింగ్ ఉందిగా. నువ్వు చెస్కి వెళ్ళాలిగా 23వ తారీఖున. ఎప్పుడో ఆదివారం వచ్చిందా? ఆదివారం టోర్నమెంటా? నేషనల్దా?
స్టేట్.
స్టేట్. స్కూల్లో అయితే
టైగర్ స్టేట్.
స్కూల్ తరఫున హైదరాబాద్ కూడా వెళ్ళాలనుకుంటా వచ్చే నెలలో. వీళ్ళిద్దరిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకరు రన్నింగ్, ఒకరు చెస్.
ఈ వీడియోలు నేను తిన్నట్టు చెప్తున్నా మాటలు, వాళ్ళు చెప్పాల్సింది పోయింది నేను చెప్తున్నా.
అమ్మా దీంతో లెగ్ పీస్ మొత్తం కూడా ఇక్కడ చేసావా?
అమ్మా సాయి మాటలు కాదు సాయి, తిను తినకుండా మాట్లాడు సాయి.
ఇప్పుడే కదా నువ్వు మాటలు చెప్పమన్నావు.
అలాగా అసలు ఇవి ఛాలెంజ్ అంటే గబగబా తినాలి అసలు. మాట్లాడమాకండి, ఛాలెంజ్కి తినండి.
స్పీడ్ ఇదన్నా?
స్పీడ్గా తిని ఎవరు గెలుస్తారో.
సరే
పన్నీ పన్నీగా చేయాలి చక్కగా,
కొన్ని కొన్ని
ఫనీ ఫనీ ఫన్నీ పన్నీగా మంచి మంచిగా చేయాలి వీడియోలు. చేతిది ఇంకెందుకు చేతి తినేయండి. దాంట్లో సాస్ ఉంటే బాగుంటుంది కదా, సాస్ తేమన్నాను మోడర్న్. అయినా బాగానే ఉంది ఇప్పి మ్యాగీ.
చిల్లీ సాస్
సిల్లీ సాసా? సో మామూలు సాస్ తింటారా సిల్లీ సాస్ తింటారా? చిల్లీ సాస్ అంటే ఏంటి తెలుసా? పచ్చిమిరకాయలది పచ్చిగా ఉంటుంది మరి. అవును,
హెల్తీగా ఉంటుంది.
చిల్లీ సాస్ అంటే పచ్చిగానే ఉంటుంది, రెడ్గా ఉండేది టమాటా సాస్. సిల్లీ సాస్ కూడా అలాగే ఉంటుందా? సరిగా తిని సర్లే, రేపు సాయంత్రం చూద్దాం సిల్లీ సాస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఎండు మిరపకాయలతో చేసేదా పచ్చిమిరపకాయలతో చేసేదా ఏమన్నా ఏమంటారు?
రెండు పచ్చిమిరపకాయలు ఉండవమ్మా?
ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయలు ఎందుకు ఉండవు? రెడ్డి పచ్చిమిరపకాయలు, పండి పచ్చిమిరపకాయలు. పండుగ ఉంటాయి,
ఉన్నాయిగా.
పచ్చి ఉంటాయి, ఎండి ఉంటాయి, రెడ్డి ఉంటాయి. ఏందిరా అది? పొడుపు కథలు ఏమన్నా నేర్చుకోండి అన్న.
చెయ్య.
పొడుపు కథలు ఏమన్నా నేర్చుకున్నారా? ఏమీ లేదు. మాటలు మంచిగా మాటలు చెప్పాలా, మంచిగా మాటలతో తినాలా, తినాలా చెప్పాలా?
చికెన్ వండుకునేటప్పుడు చికెన్ ఏం చేయాలంటే ముందు ఉడకబెట్టి వాటర్ని బయట పడపోసి వండుకోండి, బాగా మంచిగా అప్పుడు తినొచ్చు.
ఒకటి అడగనా?
వాటర్ని బయట పాడపోసేయాలి, ఉప్పు పసుపు వేసి
ఊగుతుందా?
ఉడకబెట్టాలి. మ్యాగీ తినే వాళ్ళకి కూడా నువ్వు తినే తిండికి చిరాకు వచ్చిద్దిరా. ఉత్తప్పుడు బాగా గుడుగు గుడుగు మింగుతావే, అసలు టీవీ చూస్తే తింటాడు అసలు. ఒకసారి వీడియో తీసి పెట్టాలి.
ఒకటి అడగనా?
ఈవిడ గారైతే మరి పస పస పిసికేసి తినిద్ది. దీంట్లో కాబట్టి అసలు నైసీగా తింటున్నారు వీళ్ళిద్దరు.
ఉంది.
లేకపోతే మొత్తం కూర ఉంటే ఆ కూర అంతా కలుపు తింటారు ఇద్దరు. ఆహా, ఓ ఇప్పుడు చెప్పామని చెప్పి అన్నం మానేస్తుంది చూడండి టిఫిన్.
చెప్తున్నా, చెప్తున్నా.
ఓ రష్టం చెప్పుకోండి.
ఒక పొడుపుగా దొరకనా?
వదిలేయ్యా, ఏదో వదులుతాడంట చెప్పుతాడంట కావ్య చూడు.
కాలు కాని కాలు.
కాలు కాని కాలా, కాలు కాని కాలు, అదేంటి కుర్చీ కాలు.
కాలు.
కాలు కాని కాలు.
మరి అవును, కాలు కాని కాలు కుర్చీ కాలు. మరేం కావాలి చెప్పండి.
పాస్.
కవి వచ్చా చెప్పు మరి. కాలు కాని కాలు అంటే ఏం కాలు? కుర్చీ కాలు. వచ్చారా కావ్య? రాదంట చెప్పరా. పాస్
చెప్పు.
చెప్పు.
పాసా కాదు? పాసా నేను పాస్ అన్నాను లేకపోతే చెప్పను.
చెప్పింది కానీ పాస్ అంటానమ్మా.
చెప్పే బ్రహ్మాండం.
అదిగో
సరే, మానేస్తా.
చెప్పరా. చెప్పనా నేను? కాలు కాని కాలు కోడు కాలు.
కాదు.
అవును
కాలు కాలు కాలది.
మరి అవును, మనది కాలు కాలు కాదు, కాలు కాని కాలు కుర్చీ కాలు.
పాస్ చెప్పు కావ్య.
అప్ప.
మానేయండి చెప్పకపోతే.
సరే.
ఇది వీడియో అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో కుదరదు. చెప్పవే. వాడికి అసలు ఆన్సర్ ఇంతకీ మొదలు తెలుసో తెలీదు.
తెలుసు.
చెప్పమని చెప్పుకోవా.
చెప్ప.
పాస్ చెప్పను.
ఏ చెప్పమని చెప్పిందిగా. పాస్ అండ్ పాసు, పాసు పేలు పాసు
నువ్వు పాస్ చెప్పు అయితే.
పేదను.
పాసు చెప్పరా కావి.
కాదు చెప్పను.
తెలుగు.
కావ్య పాస్ అని చెప్పు.
నేను పాస్ అవుతా చెప్పు.
ఓ రక్షణ చేయకు కావ్య.
చెప్పగా పాస్ అని.
చెప్పరా గుణ.
చెప్పాను.
ఇంత చెప్పారు పాస్ అని.
ఇంకోసారి చెప్పు.
చెప్పాక ఇప్పుడే పాస్ అని.
చెప్పింది చెప్పరా.
గుణగడి కాదు.
గుణగాడు కాలా కాలు కానీ కాలు ఏంటి కుర్చీ కాళ్ళు లేకపోతే కోడి కాళ్ళు ఏదో అంటారు.
నేనే కనిపెట్టా.
నీ కాలు ఎందుకు అయిద్దిరా?
రైమింగ్ కుదిరిందని చెప్పేసా.
ఇంకేమైనా కాలు ఉందా? చికెన్ ముక్క తినవే కావ్య. ఏ దాస్తారా?
నేను తినేస్తా.
వీడియో అయిపోయాక అటొక్కలు ఇటొక్కలు పడేస్తుంటావా? లేకపోతే తినవేంటి? మ్యాగీ నచ్చిందా?
ఇట్లా లాగాలి. అట్లా.
ఏ ఏంటి తిను.
హాయ్ అని చెప్పా.
ఇట్లా.
హాయ్ అని చెప్పావా బాయ్ అని చెప్పావా అనుకున్నా.
ఇప్పుడు ఇలా అయితే
నువ్వు చికెన్ ముక్క కొరుక్కు తిని కావ్య. ఆడు కొంచెం తెల్లాడుగా వదిలేసి నువ్వు ముక్క తిని, ఒకసారి ముక్క తిని, కొంచెం తిని.
మ్యాచ్.
చెప్పండి, ఈ వీడియోలో ఎవరు గెలిచారు? గుణ గెలిచాడు.
ఓడిపోయిన వాళ్ళు అందరూ ఇట్లా చెప్పుకుంటారు.
చెప్పరా గుణ. ఈ వీడియోలో మా అబ్బాయి గెలిచాడు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలుసుగా.
బాయ్.
బాయ్.